Anantapuram జిల్లా రాజకీయాల్లో ప్రముఖ కుటుంబానికి చెందిన jc pavan reddy YSRCP నుంచి పోటీ చేసే అవకాశం ఉందంటూ ఇటీవల రాజకీయ వర్గాల్లో ఊహాగానాలు, చర్చలు తీవ్రమయ్యాయి. తాడిపత్రి రాజకీయాల్లో జేసీ కుటుంబానికి తిరుగులేని ఆధిపత్యం ఉంది. ఇది jc diwakar Reddy, jc Prabhakar Reddy వంటి నేతలు తెలుగుదేశం పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే jc pavan reddy మాత్రం తన వైఖరిని స్పష్టం చేయకపోవడం, కొన్నాళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉండడం ఈ కొత్త ఊహాగానాలకు తావిచ్చినట్లు చెబుతున్నారు. గతంలో టీడీపీలో చురుకుగా ఉన్న పవన్ రెడ్డి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్తో సన్నిహిత సంబంధాలను ఏర్పరచుకునేందుకు ప్రయత్నిస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్తలకు బలం చేకూరుస్తూ జేసీ కుటుంబానికి వైఎస్ఆర్సీపీ నాయకులకు మధ్య సంబంధాలు మెరుగుపడతాయనే అంచనాలు కూడా ఉన్నాయి. అయితే ఈ అంశంపై జేసీ కుటుంబం నుండి లేదా వైఎస్ఆర్సీపీ నుంచి అధికార ప్రకటన ఏదీ రానప్పటికీ ఈ చర్చలు అనంతపురం జిల్లా రాజకీయాలను మరింత వేడెక్కించాయని చెప్పవచ్చు. ఒకవేళ పవన్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో చేరితే అది జిల్లా రాజకీయాలపై, ముఖ్యంగా తాడిపత్రి నియోజకవర్గంలో టీడీపీ బలంపై గణనీయమైన ప్రభావాన్ని చూపే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీనికి ప్రధాన కారణం తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నేత కేతిరెడ్డి పెద్దారెడ్డి మధ్య ఇప్పటికే తీవ్రస్థాయిలో రాజకీయ వైరం కొనసాగుతుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం అనేక అంశాలు ట్రెండింగ్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలపై విచారణలు ముమ్మరం అయ్యాయని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ముఖ్యంగా రాజధాని అమరావతి భూములు అక్రమాలపై విచారణ మరింత వేగవంతం అయ్యాయని అధికార పక్షం వాదిస్తుంది. గత 5 ఏళ్ల పాలనలో అవినీతి జరిగిందని, ప్రజల సొమ్ము దుర్వినియోగం అయిందని టీడీపీ నేతలు బలంగా ఆరోపిస్తున్నారు. దీనిపై వైఎస్ఆర్సీపీ నేతలు మాత్రం ఇవన్నీ కక్ష సాధింపు చర్యలని, గతంలో తమ ప్రభుత్వం ఎంతో పారదర్శకంగా పాలన అందించిందని జగన్ మద్దతుదారులు అంటున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో భాగస్వామి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య సమన్వయంపై కూడా రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతుంది. జనసేన మిత్రపక్షంగా ఉన్నప్పటికీ కొంతమంది బీజేపీ నేతలు టీడీపీతో పొత్తు అంశాన్ని హైకమాండ్ నిర్ణయానికి వదిలేయాలని సూచించడం గమనార్హం. ఇది కూటమిలో అంతర్గత చర్చలకు దారితీస్తుందని వాదనలు వినిపిస్తున్నాయి. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం సిద్ధమవుతుండగా బీసీ రిజర్వేషన్ల అంశం కీలకంగా మారింది. బీసీలకు 34% రిజర్వేషన్లు అమలు చేయాలన్న హామీ సుప్రీంకోర్టు 50% పరిమితి నేపథ్యంలో చట్టపరమైన సవాళ్లు ఎదురవుతున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీనిపై వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతూ బీసీలకు రిజర్వేషన్లు తగ్గించేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆరోపిస్తుంది. ఇక వ్యవసాయ రంగ రైతుల ఆదాయాన్ని పెంచేందుకు ప్రభుత్వం క్రాప్ వేజ్ క్లస్టర్ విధానాన్ని అనుసరించాలని ప్రణాళికలు రూపొందిస్తుంది. ముఖ్యంగా రాయలసీమలో హార్టికల్చర్ను అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించాలని వార్తలు వస్తున్నాయి. 5.98 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూర్చేలా ప్రణాళికలు రూపొందించాలని సీఎం ఆదేశించినట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో యూరియా దారి మళ్లింపు జరిగిందని చంద్రబాబు ఆరోపించగా, ఈ ఆరోపణలను వైఎస్సార్సీపీ ఖండిస్తోంది. ఇలా jc pavan reddy వైఎస్సార్సీపీలోకి వస్తారనే ఊహాగానాలు, గత ప్రభుత్వ నిర్ణయాలపై విచారణలు, కూటమిలోని సమన్వయ సమస్యలు, స్థానిక సంస్థల ఎన్నికలు, వ్యవసాయ విధానాలు వంటి అంశాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చర్చల్లో ప్రధానంగా నిలుస్తున్నాయి. రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు సర్వసాధారణం అని, jc pavan reddy విషయంలో జరుగుతున్న చర్చలు కూడా అలాంటివేనని కొందరు విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఒకప్పుడు ప్రత్యర్థులుగా ఉన్నవారు మిత్రులుగా రావడం, రాజకీయ సమీకరణాలు మారడం సహజమేనని అంటున్నారు. ఈ పరిణామాలన్నీ రాష్ట్ర రాజకీయ భవిష్యత్తుపై ఎలాంటి ప్రభావం చూపుతాయో చూడాలి.